హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. నీ ప్రేమకై పార్ట్ 35 చూసే ముందు ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా మిస్ చేస్తుంటే ముందు అవి చూడండి, మీకు స్టోరీ క్లియర్గా ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా స్టోరీలోకి వెళ్ళిపోదాం. నీ ప్రేమకై పార్ట్ 35. శ్రీజ కాల్ చేయడంతో ఆమె దగ్గరికి వచ్చాడు సమీర్. ఆ తర్వాత ఏం జరిగిందో చూసేద్దాం వచ్చేయండి. లాన్లో కూర్చుని ఉన్న శ్రీజ దగ్గరికి వెళ్ళి ఆమె పక్కన కూర్చుని, ఏ బబ్లీ ఏమైందిరా అని లాలనగా అడిగాడు సమీర్. అతని వాయిస్ వినిపించేసరికి గుండెలో దుఃఖం పొంగుకు వచ్చి వెంటనే అతన్ని హత్తుకుని గట్టిగా ఏడ్చేసింది శ్రీజ. ఓదార్పుగా ఆమె తల నిమురుతూ, ఏమైంది బబ్లీ, ఎందుకు ఇంత ఎమోషనల్ అవుతున్నావు అని అడిగాడు సమీర్. సమీ, మన బూస్టర్ ఇంకా లేదురా అని ఏడుపు గొంతుతో చెప్పింది శ్రీజ. ఆ మాటతో కొంచెం రిలాక్స్డ్గా ఊపిరి తీసుకుని వదిలి, ఓ దీని గురించా నువ్వు అంతలా ఏడ్చేది, నేను ఇంకా నీకు ఏదో అయిపోయింది అని అనుకుని కంగారు పడి చచ్చాను తెలుసా అని అన్నాడు సమీర్. అతను అలా అనడంతో అతనికి కొంచెం దూరం జరిగి, అంటే ఏంట్రా బూస్టర్ చచ్చిపోతే నీకు ఏమాత్రం బాధగా లేదా అని చిరుకోపంగా అడిగింది శ్రీజ. ఎందుకు లేదు బబ్లీ, నేను నీ గురించి వచ్చిన ప్రతిసారి నన్ను ఇంట్లోకి రాకుండా అడ్డుకుని నన్ను ఇంటి చుట్టూ పరిగెత్తించేది అదే కదా. ఒక విధంగా చెప్పాలంటే నీకన్నా నాకు అదే బెస్ట్ ఫ్రెండ్ అని అన్నాడు సమీర్. అంటే నువ్వు బూస్టర్ గురించి బాధపడుతున్నావా చిన్నపిల్లలా ఫేస్ పెట్టుకుని అడిగింది శ్రీజ. హా బబ్లీ, బాధ ఉంది, కానీ జనన మరణాలు అనేవి మనలాంటి మనుషులతో పాటు ఈ ప్రపంచంలో పుట్టిన ప్రతి జీవికి ఉంటాయి. ఈ సత్యాన్ని అర్థం చేసుకుని మనల్ని మనం కంట్రోల్ చేసుకోవాలి. అంతేగాని ఇలా నువ్వు ఏడుస్తూ నీ గురించి ఆలోచిస్తూ ఉండే మాలాంటి వాళ్ళని కంగారు పెట్టకూడదు కదరా అని లాలనగా అన్నాడు సమీర్. అతని కళ్ళలో తనపై కనిపిస్తున్న కన్సర్న్ చూసి బాగా కంగారు పెట్టేశానా అని అమాయకంగా మొహం పెట్టుకుని అడిగింది శ్రీజ. కంగారా, ఒక్క నిమిషం ప్రాణం పోయినట్లయింది తెలుసా, అసలు ఎలా వచ్చానో నాకే తెలియదు అని అన్నాడు సమీర్. ఆ క్షణం అతని కంటిలో కదలాడిన కన్నీటి పొర చూస్తే అతను ఎంత కంగారు పడ్డాడో ఆమెకు అర్థమైంది. సారీరా, అయినా నాకు గుర్తులేదు, బుద్ధి లేదు, ఏ విషయాన్ని ఎలా చెప్పాలో అస్సలు తెలియదు అని తన తల మీద తనే చిన్నగా ముట్టుకుంటూ, ఇంకా ఎప్పుడు ఇలా చెయ్యను అని అంది శ్రీజ.
అలా క్యూట్గా ఉన్న ఆమెని 2 నిమిషాలు చూసి సరే పద అని ఆ ఇంటి గార్డెన్లో చిన్న గొయ్యి తీసి ఆ కుక్క శవాన్ని పూడ్చిపెట్టి దాని మీద ఒక రెడ్ కలర్ గులాబీ మొక్కని నాటాడు సమీర్. అతను చూసి చాలా thanks రా అని అంటూ అంది శ్రీజ. ఆమె కళ్ళల్లో కనిపిస్తూ ఉన్న భావాలను చూస్తూ ఉంటే సమీర్కి ఈరోజు శ్రీజని కొత్తగా చూస్తున్న ఫీలింగ్ కలిగింది. తనకే తెలియని ఆ వింత ఫీలింగ్ని మనసులో భద్రపరుచుకుంటూ thanks ఏమీ అవసరం లేదు, కానీ రోజు ఈ మొక్కకి కాసి నీళ్లు పోయి అది చాలు అని అన్నాడు సమీర్. అలాగే అని తల ఊపింది శ్రీజ. శ్రీహిత్ క్యాంపస్లో ఉన్నాడని తెలియడంతో పరుగున క్యాంపస్కి వెళ్ళింది స్నేహిత. అక్కడ బెంచ్ మీద కూర్చుని కనిపించాడు శ్రీహిత్. అతన్ని చూసి ఎంత ఆనందపడిందో ఆ ఆనందమంతా శ్రీ పక్కన కూర్చుని ఉన్న వేదాంశిని చూడగానే మాయమైపోయింది. దీనికి వేరే పనేమీ లేదా, ఎప్పుడు చూసినా మావాడి చుట్టూ కుక్కపిల్లలా తిరుగుతూ ఉంటుంది అని మనసులో వేదాంశిని తిట్టుకుంటూ నవ్వుతూ చాలా క్లోజ్గా మాట్లాడుకుంటున్న వారిద్దరిని చూస్తూ బొమ్మలా అక్కడే నిలబడిపోయి ఉంది స్నేహిత. వేదాంశితో మాట్లాడుతూ అటువైపుకి చూస్తున్న శ్రీహిత్కి కోపంగా తమనే చూస్తూ ఉన్న స్నేహిత కనిపించింది. ఆమెను చూసి ఏయ్ బాబీడాల్ ఇటా అని పిలిచాడు శ్రీహిత్. అతని పిలుపుతో కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ వచ్చి రాని నవ్వుని పెదవులపై, ఏమీ తెలియని అమాయకత్వాన్ని మొహంపై తగిలించుకుని ఒక్క అడుగు అటువైపు వేసింది స్నేహిత. అలా వస్తున్న ఆమెను చూసి ఓ మేడం స్నేహిత గారా, ఏంటో ఈ మధ్య తన బాయ్ ఫ్రెండ్ కాని ఫ్రెండ్తో ఏదో చెప్పాలని తహతహలాడుతున్నట్లుంది, కానీ తనకి నేను అవకాశం ఇవ్వను కదా పాపం అని మనసులో అనుకుని హలో సీనియర్ గారు గుడ్ మార్నింగ్ అని స్నేహితుని పలకరించింది వేదాంశి. ఓసి నీ కంట్లో కారం కొరివి కారం కొట్ట, నీకు గుడ్ మార్నింగ్ అంటే గాడిద మొహందానా అని మనసులో తిట్టుకుని ఇబ్బందిగా నవ్వుతూ మార్నింగ్ అని అంది స్నేహిత. ఏంటి మేడం క్లాసులేమీ లేవా, ఇలా వచ్చారు అని ఏమీ తెలియనట్లు అమాయకంగా మొహం పెట్టుకుని అంది వేదాంశి. ఏ నీకు లేవా, ఇక్కడ కూర్చుని పనికిరాని కబుర్లు చెప్తున్నావు, పళ్ళు పటపటా కొరుకుతూ సీరియస్గా ఆమెను చూస్తూ అడిగింది స్నేహిత. ఉన్నాయి మేడం, కానీ కొత్త కదా, దూరంగా ఉంటే శ్రీ నాకు సెట్ అవ్వడానికి టైం పడుతుందని క్లాసులున్న ఆ వెగ్గొట్టి మరి తనని పడేసే పనిలో పడ్డా అని వంకరగా నవ్వుతూ అంది వేదాంశి. ఆ మాట విని ఏంటి అని షాకింగ్గా అడిగింది స్నేహిత. శ్రీహిత్ కూడా ఆమె ఏమందో అర్థం కాక వేదాంశిని షాకింగ్గా ఇంకా అలా చూస్తూ ఉండిపోయాడు. అంటే మేమిద్దరం కలిసి డ్యాన్స్ వేయడం కొత్త కదా, తనకు నేను క్లోజ్ అయితేనే కదా మా మధ్య కోఆర్డినేషన్ సెట్ అయ్యేది, అందుకే అది సెట్ చేసుకోవడం కోసమే క్లాసులు మానేసి మరీ అతనితో తిరుగుతున్నా అని వివరించి తన అన్న మాటకును కవర్ చేస్తూ చెప్పింది వేదాంశి. అది విని శ్రీహిత్ రిలాక్స్ అయితే, దొంగ మొహందానా, నీ తొక్కల ఆలోచన నేను కనిపెట్టలేదు అని అనుకుంటున్నావేమే, నువ్వు ఎన్ని చెత్త ప్లాన్స్ వేసినా వాడు ఈ స్నేహకే సొంతం. నువ్వు పెట్టే బేడ సర్దుకుని పోయే రోజు అతి త్వరలోనే వస్తుంది, కంగారు పడకు అని మనసులో అనుకుని కోపంగా వేదాంశిని చూస్తూ ఉంది స్నేహిత. సరే బాబిడా పద క్లాస్కి వెళ్దాం స్నేహితతో అని, బాయ్ వేద, ఈవినింగ్ డ్యాన్స్ క్లాస్లో కలుద్దాం అని ఆమెకి చెప్పాడు శ్రీహిత్. సరే పద అని ముందుకు నడుస్తూ ఒక వ్యక్తిని చూసి ఆగిపోయాయి స్నేహిత అడుగులు. అది గమనించి ఆగి స్నేహిత వైపు చూసి ఏమైంది అన్నట్లు చూశాడు శ్రీహిత్. తన వైపే చూస్తున్న శ్రీహిత్కి తన చేతితో ఎదురుగా వస్తున్న వ్యక్తిని చూపించింది స్నేహిత. దాంతో అటువైపు చూసి అక్కడ సత్య ఉండడంతో డాడ్ అంటూ ఎంతో ఆనందంగా అతని దగ్గరికి పరుగుపెట్టాడు శ్రీహిత్. వెనకే ఫాలో అయింది స్నేహిత. క్లాస్ అని చెప్పి వేరే వైపు వాళ్ళు వెళ్ళడంతో వాళ్ళు ఎక్కడికి వెళుతున్నారా అన్నట్లు అటువైపే చూపు తిప్పిన వేదాంశికి ఎంతో ఆనందంగా శ్రీహిత్ స్నేహితులతో నవ్వుతూ మాట్లాడుతూ ఉన్న సత్య కనిపించాడు. అతన్ని చూసిన వేదాంశి పిడికిలి కోపంతో బిగుసుకుంది. అతన్ని అక్కడికక్కడే చంపేయాలి అన్న ఆలోచనని అతి కష్టం మీద కంట్రోల్ చేసుకుంటూ కోపంగా వాళ్ళని చూస్తూ ఉంది వేదాంశి. అలా ఎంత తన కోపాన్ని కంట్రోల్ చేసుకున్నా నవ్వుతూ చాలా హ్యాపీగా కనిపిస్తున్న సత్యని చూస్తూ ఉంటే ఆమె కోపం కంట్రోల్ అవ్వడం లేదు. దాంతో సత్యని ఏదో ఒకటి చెయ్యాలని ఆవేశంగా అతని దగ్గరికి వెళుతున్న వేదాంశిని ఆమె వెనుక నుండి వచ్చిన ఒక వ్యక్తి ఆమె నోరు మూసి బలవంతంగా పక్కకు తీసుకువెళ్ళిపోయాడు. ఎంత కంట్రోల్ చేసుకుంటూ ఉన్నా నవ్వుతూ చాలా హ్యాపీగా కనిపిస్తున్న సత్యని చూస్తూ ఉంటే వేదాంశి కోపం కంట్రోల్ అవ్వడం లేదు. దాంతో సత్యని ఏదో ఒకటి చెయ్యాలి అని ఆవేశంగా అతని దగ్గరికి వెళుతూ ఉన్న వేదాంశిని ఆమె వెనక నుండి వచ్చిన ఒక వ్యక్తి ఆమె నోరు మూసి బలవంతంగా పక్కకు తీసుకుని వెళ్ళిపోయాడు. శ్రీహితతో మాట్లాడుతున్న సత్యకి ఎవరో తెలిసిన వాళ్ళు తన వైపే చూస్తున్నట్లు అనిపించడంతో ఒకసారి అటువైపు అనుమానంగా చూశాడు. కానీ అతనికి అక్కడ ఎవరూ కనిపించలేదు. దాంతో అది తన భ్రమ అయి ఉంటుందో అని అనుకున్నా నిజమేమో అని ఒక నిమిషం అనుమానం వచ్చింది. భ్రమో నిజమో తెలియని అయోమయ స్థితిలో ఎవరది ఎక్కడో చూసినట్లుందే అని ఆలోచనలో పడ్డాడు సత్య. దాంతో కంగారు పడిన వేదాంశి అతి బలవంతంగా అతని నుండి విడిపించుకుని, వెనక్కి తిరిగి తనని కొట్టబోతూ అతను ఎవరో చూసి ఆగి, ఏ నువ్వా, ఎంత కంగారు పడ్డానో తెలుసా అని రిలాక్స్డ్గా ఊపిరి తీసుకుంటూ అడిగింది వేదాంశి. హా నేనే, కానీ నీకేమైనా మతిపోయిందా? అలా ఆ సత్య ముందుకు వెళుతున్నావు ఏంటి? నేను కానీ టైంకి నిన్ను చూడకపోతే ఏం జరిగేదో తెలుసా అని కోపంగా అడిగాడు దేవాంశ్. ఏం జరిగేది? ఈరోజు ఆ సత్య నా చేతిలో చచ్చి ఉండేవాడు అంతే కదా అని అంతే కోపంగా అంది వేదాంశి. చంపడం ఎంతసేపు పని వేదా? నీకు నిజంగా సత్య చావు చూడాలని ఉంటే నాకు ఒక్క మాట చెప్తే సరిపోయేది కదా. అప్పుడు మనకి ఇంత ఈ శ్రమ అంతా తప్పేది. ఇంత దూరం వచ్చి ఆ స్నేహితులను ఎందుకు ట్రాప్ చేస్తాము? నువ్వు ఒక్క మాట చెప్తే ఆ సత్యని ఎప్పుడో చంపేసి ఉండేవాడిని కదా అని ఆవేశంగా అన్నాడు వేదాంశ్. వాడిని చంపడం నా ఉద్దేశం కాదు దేవ్. వాడి వల్ల నేను ఎంత నరకం అనుభవించానో వాడు కూడా కళ్ళ ముందే కొడుకు జీవితం నాశనం అయిపోతూ ఉంటే అది చూసి కుళ్ళి కుళ్ళి ఏడవాలి, నాలానే నరకం అనుభవిస్తూ చచ్చే వరకు బ్రతకాలి అని తన కుటిల ఆలోచన చెప్పింది వేదాంశి. సరే అలాగే చేద్దాం, తప్పకుండా చేద్దాం. కానీ అది చెయ్యాలి అంటే స్నేహ మీద తనకు ఉన్న ప్రేమ శ్రీహిత్ ఫీల్ అయ్యే లోపే అతన్ని నీ ట్రాప్లో పడేయాలి. అప్పుడే మనం అనుకున్న ప్లాన్ అనుకున్నట్లు ఎగ్జిక్యూట్ అవుతుంది అని కూల్గా ఆమెను చూస్తూ చెప్పాడు దేవాంశ్. ఓకే దేవ్, నువ్వు చెప్పినట్లే చేస్తాను. కానీ సత్య మీద ఉన్న పగతో స్నేహ జీవితంతో మనం ఆడుకుంటున్నాం, కరెక్టేనా అని అతని కళ్ళలోకి సూటిగా చూస్తూ అంది వేదాంశి. అసహనంగా ఆమె వైపు చూస్తూ, తప్పొప్పులు చూసుకుంటూ కూర్చుంటే మనం సంతోషంగా ఉండలేం కదా. అయినా శ్రీహిత్కి ఫ్రెండ్ అవ్వడం ఆ స్నేహ చేసుకున్న కర్మ, దానికి మనమేం చేయగలము? నువ్వు తన గురించి బాధపడుతూ ఉంటే నీ పగ ఎప్పటికీ తీరదు వేద. నా మాట విను, ఇటువంటి మోరల్స్ పక్కన పెట్టి జరగవలసిన పని చూడు అని అన్నాడు దేవాంశ్. ఆ మాటలు బుర్రకి ఎక్కి, సరే దేవ్, ఇంకా స్నేహ గురించి ఆలోచించకుండా మన పనిలోనే నేనుంటాను అని అంది వేదాంశి. అది నా బంగారం, చెప్పిన మాట వింటుంది అని ముద్దుగా ఆమె బుగ్గగిల్లి, హా మర్చిపోయాను, నేను ఇచ్చినవి స్నేహిత కబోర్డ్లో పెట్టావా అని అడిగాడు దేవాంశ్. హా పెట్టాను. పిచ్చిది, నేను తన రూమ్కి వెళ్ళింది తనని ఇరికించడానికే అని తెలియక తన థింగ్స్ అన్నీ నా చేతే తన కబోర్డ్లో సదిరించింది. దాంతో నా పని మరింత ఈజీ అయింది అని కన్నింగా నవ్వుతూ అంది వేదాంశి. సరే ఇక నువ్వు వెళ్ళు, ఇలా మనల్ని ఎవరైనా చూస్తే మన ప్లాన్ స్పాయిల్ అయిపోతుంది అని ఆమెను అక్కడి నుంచి పంపించాడు దేవాంశ్. ఓకే జాగ్రత్త దేవ్ అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది వేదాంశి. తనను కాలేజీకి తీసుకుని వెళ్లకుండా శ్రీజ దగ్గరికి వెళ్ళడంతో సమీర్ మీద చాలా కోపంగా ఉంది వైదిక.
వైదిక కోసం కాలేజీకి వెళ్ళి ఆమె ఈరోజు కాలేజీకి రాలేదు అని ఆమె ఫ్రెండ్స్ చెప్పడంతో మేడం గారికి బాగా కోపం వచ్చినట్లుంది అని అనుకుంటూ ఇంటికి వచ్చాడు సమీర్. లోపలికి వెళుతూ హాల్లోని సోఫాలో మొహం వేలాడేసుకుని బాధగా కూర్చుని ఉన్న రాజేష్ని చూసి మమ్మీ డాడీకి బాగా కోటింగ్ ఇచ్చినట్లుంది. మమ్మీ దెబ్బకి పాపం కరోనా వచ్చి తగ్గిన పేషెంట్లా నీరసంగా తయారయ్యాడు అని అతన్ని చూసి జాలిపడి వైదిక రూమ్లోకి వెళ్ళాడు సమీర్. రూమ్ అంతా చిందరవందరగా వస్తువులన్నీ పడేసి ఉన్నాయి. అది చూసి ఏంటిది, ఎప్పుడూ లేనిది వైదిక ఇంత కోపంగా ఉంది అని అనుకుని రూమ్లో ఆమె ఎక్కడ ఉందా అని కళ్ళతోనే వెతికిన సమీర్కి బెడ్ పక్కన ఒక మూలగా కింద మోకాళ్ళలో తల పెట్టుకుని కూర్చున్న వైదిక కనిపించింది. ఆమెను చూసి ఈరోజు ఏదో పెద్ద గొడవ జరిగేటట్లుంది అని మనసులో అనుకుని ఆ గొడవకి సిద్ధపడి రూమ్లో అడుగుపెట్టి, వైదిక ఏంటిది రూమ్ అంతా ఇలా చిందరవందరగా పడేశావు అని అంటూ కింద పడి ఉన్న ఒక్కో వస్తువుని తీసి వాటి ప్లేస్లో పెడుతూ ఉన్నాడు సమీర్. అతని మాట వినిపించి తల ఎత్తి పైకి చూసి, అయ్యాయా మీ రాచకార్యాలు అని పళ్ళు పటపటా కొరుకుతూ కోపంగా అడిగింది వైదిక. ఆ మాటలోని వ్యంగ్యం తనకు అర్థమవడంతో, నేను ఊరికి వెళ్ళలేదు వైదిక, పని మీద బయటికి వెళ్ళాను, కావాలని ఏమీ నిన్ను వదిలి వెళ్ళలేదు అని అన్నాడు సమీర్. ఓ అవునా, ఆ పని పేరేంటి, శ్రీజన అని కోపంగా అతని కళ్ళలోకి చూస్తూ అడిగింది వైదిక. బబ్లీ నా ఫ్రెండ్ వైదిక, తన గురించి తప్పుగా మాట్లాడవద్దు
అసహనంగా అన్నాడు సమీర్. ఫ్రెండ్ అంటే ఏంటి సమీర్? మీ మధ్య ఉన్నది ఫ్రెండ్షిప్ అని నాకు అనిపించడం లేదు అని కోపంగా అడిగింది వైదిక. నువ్వు చాలా తప్పుగా ఆలోచిస్తున్నావు, తను నాకు నిజంగా ఫ్రెండ్ అని అన్నాడు సమీర్.
ఓకే, అలాగే అనుకుందాం. అయితే నేను ఒక ప్రశ్న అడుగుతాను, దానికి ఎటువంటి తడబాటు లేకుండా సూటిగా సమాధానం చెప్పు అని అతన్ని పొగరుగా చూస్తూ అడిగింది వైదిక. ఏంటది? అసహనంగా అడిగాడు సమీర్. నీకు నేను ఇంపార్టెంటా లేక అశ్రీజ ఇంపార్టెంటా అని అడిగింది వైదిక. ఆ ప్రశ్నతో ఆలోచనలో పడ్డాడు సమీర్. అతను ఆలోచించడం చూసి విరక్తిగా నవ్వి, నిజం చెప్తే నేను ఎలా రియాక్ట్ అవుతానా అని ఆలోచిస్తున్నావా? నువ్వు చెప్పకపోయినా ఆ ప్రశ్నకి సమాధానం ఏంటో నాకు తెలుసు సమీర్. నీకు ఆ శ్రీజనే ఇంపార్టెంట్, నేను ఏమాత్రం ఇంపార్టెంట్ కాదు అని అంది వైదిక. ఆ మాటకి గట్టిగా ఊపిరి తీసుకుని వదిలి, you are wrong Vaidika, నాకు నువ్వే ముఖ్యం, నా జీవితంలో నీ తర్వాతే ఎవరైనా.
చివరికి ఆ శ్రీజ అయినా సరే నీ తర్వాతే అని అన్నాడు సమీర్. ఆ మాటతో వైదిక మనసు ఆనందంతో ఉరకలు వేసింది. కానీ ఆ ఫీలింగ్ బయటకు కనబడనివ్వకుండా పైకి కోపం నటిస్తూ, నిజంగా నేను నీకు అంత ఇంపార్టెంట్ అయితే మరి నువ్వు ఎక్కువ ఇంపార్టెన్స్ ఆ శ్రీజకి ఎందుకు ఇస్తున్నావు? నీ మాట నిజమని నేను ఎలా నమ్మాలి అసలు అని అడిగింది వైదిక. బబ్లీ నా బాధ్యత. తను వచ్చే వరకు తన చెల్లెల్ని జాగ్రత్తగా చూసుకుంటానని శ్రీహిత్కి నేను మాట ఇచ్చాను. ఆ మాట కోసమే తనకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నాను. అంతేగాని నువ్వంటే ఇష్టం లేకో తనంటే ఇష్టం ఉండో కాదు అని క్లారిటీ ఇచ్చాడు సమీర్. అంటే నేనంటే నీకు ఇష్టమా? సూటిగా అతని కళ్ళలోకి చూస్తూ ఆశగా అడిగింది వైదిక. వైదిక అడిగిన ప్రశ్నకి సమీర్ ఏం సమాధానం చెప్తాడో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అప్పటి వరకు వెయిట్ చేస్తూ ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అందించండి ఫ్రెండ్స్. ఇంకా ఉంటాను మరి, నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Bye, have a nice day.